NTR trust ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము. అది ఇప్పుడు సాలూర్ అట్లాంటి ట్రైబల్ ఏరియాస్లో మేము అది తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్లలో గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు, డాక్టర్లు గారు ఉండరు. ఈ బస్సు మేము ఒక సిస్టమ్ అనేది మేము పెట్టాము. రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది, ఆ ట్రైబల్ ఏరియాకి ఎంతమందికి వాళ్ళు వైద్యులు అందించారు, ఎంత ఆ వా గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి. అంత సిస్టమ్స్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి ఉందండి. తర్వాత పోలవరం, తర్వాత రంపచోడవరం అన్నీ ఆలోచించి మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఉండే ఈ రాజమండ్రిలో కూడా ఇప్పుడు ఈ ఆరోగ్య రథం అనేది ప్రారంభోత్సవం చేస్తున్నాము. దానికి మన డాక్టర్ రవిరామ్ గారి ఆయన కాంట్రిబ్యూషన్తో ఆ ఆరోగ్య రథం ముందుకు తీసుకెళ్లి ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా తప్పకుండా అది వెళ్తుంది. అట్లానే బ్లడ్ సెంటర్స్, తర్వాత న్యూట్రిఫుల్ యాప్ అనేది ఇప్పుడు కొత్తగా మేము మొదలుపెట్టాం. అది ఇంకా యాక్టివేట్ చేసి ప్రజలు అందుబాటులో ఉంటుంది. అది ఫ్రీగా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు వాడే ప్రజలు.